సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుని నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలని తెలుసుకుందాం. మరి ఈ దినాన్న మరి సహవాసం యొక్క ఔన్నత్యం దేవునితో, మరి అంతేకాదు సమయం సద్వినియోగం చేసుకోవడం, ఈ రెండు భాగాల్ని మరి మీతో చెప్పుకోవాలని ఆశిస్తున్నానండి. మనకు రెండు రకాల విద్య అవసరం. ఒకటి జీవనోపాధికి ఎలా కల్పించుకోవాలో నేర్పేది, రెండవది ఎలా జీవించాలో నేర్పేది. ఈ విద్య వీటికన్నా మించినది దేవుని బైబిల్ ఆధారంగా వచ్చే జ్ఞానమే మనకి ఈ రెండు విద్యల్ని నేర్పిస్తుందని గ్రహించుకోవాలి. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా పోవు. గుండె నిబ్బరంతో మరి నవ్వుతూ ధైర్యంగా పోరాడితేనే మరి కష్టాలన్నీ కడతేరుతాయి. మీ సమస్యలు నాపై ఉంచండి, మీ చింత యావత్తు చింత వదిలి సేద తీరు అని చెప్పిన దేవుని మీద ఆశ్రయిస్తే కష్టాలన్నింటినీ తీర్చివేయగలడు. సుత్తితో వేసే దెబ్బ చివరి దెబ్బకు బండరాయి పగులుతుందేమో కానీ మొదటి దెబ్బకే అది పగులుట ఆరంభిస్తుందండి. దీని అర్థం మరి పనికిరాదని కాదు. మొదటి దెబ్బ నిరంతరం మనం చేసే ప్రయత్నాల ఫలితమే చివరికి అంతం విజయము దేవుడు మనకిస్తాడు. ఎవరి బంధము కోసమో ఎవరి ధనము కోసమో మనం పాకులాడే అవసరం లేదు. మన మాట మన గుణము బాగుంటే అవన్నీ కూడా మనం సమీపించేటట్టుగా దేవుడు సిద్ధపరుస్తాడు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడం, ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవడం, వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా నిర్మలంగా జీవించగలగటం. మరి వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బతకటానికి సిగ్గుపడాల్సి వస్తుంది. మరి అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా ఎంత పేదరికంలో బతికినా చాలు. అందరి మేలు కోరువాడికే ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది, కానీ ఆలస్యం అవుతుంది. పక్కవాడు బాగుపడితే చూసి ఓర్చుకోలేని వాడికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అది కూడా ఆలస్యంగా జరుగుతుంది. ఆలస్యం ఎందుకంటే మనం దేవుడు మంచోడి సహనానికి పెట్టే పరీక్ష, చెడ్డోడు మంచిగా మారటానికి ఇచ్చే అవకాశం. అయితే డబ్బు గలవాడు దొంగలకు భయపడతాడట, దేవుని కలిగిన వారికి దొంగలే భయపడిపోతారు. అయితే పరీక్షింపబడిన ప్రతి భక్తుడు ప్రకాశిస్తాడు. ప్రకాశించబడిన భక్తుడు అనేక మందికి ప్రకాశింపచేస్తాడు. మరి లేనిది ఉన్నట్టుగా చూసేదే కదా విశ్వాసం. మరి భక్తునికి మరి ముక్తి పనికిరాని భక్తి వ్యర్థమే, మరి భుక్తికి పనికిరాని భక్తి కూడా వ్యర్థమే. భక్తునికి నిజమైన భక్తి ఉండాలి. మెలకువగా ఉండి కన్నీరు కార్చే సేవ విశ్వాసికి మిన్న.
జ్ఞానులు ఆలోచించి మాట్లాడతారు, మూర్ఖులు మాట్లాడాక ఆలోచిస్తారు. మనం ఈ తలంపుల్ని మనసులో పెట్టుకుందాం. సహవాసము, సమయము విశ్వాసికి దేవుడిచ్చే వరాలు. దేవుని మహిమపరచాలి, ఘనపరచాలి, ప్రేమించాలి, ఆజ్ఞలకు విధేయులు కావాలి, గొప్ప సహవాసంలో ఆత్మీయంగా వర్ధిల్లాలి. ఇదే కదా దేవుడు మన నుండి కోరేది. అదే విశ్వాసులమైన మన కర్తవ్యం కూడా. అనుభవంగా బహుగా ఫలిస్తాం. అయితే వాక్యం ద్వారానే మనం ఆశీర్వాదం పొందుకుంటాం. దేవుని అనుగ్రహము, మరి ఆయన దయా సంకల్పం ఏంటంటే వాక్యము ద్వారా ధ్యానించి ఆయన దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు కనుక ఆయన ఆజ్ఞలు పాటించి మరి ముక్తి పొందాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. శ్రద్ధతో బుద్ధితో మన వాక్యాన్ని వినగలగాలి, పాటించగలగాలి. ఇక దేవుడు క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు దేవుడు ఆయన స్వరూపంలో మనం చేసుకున్నాడు. ఆయన అలాగనే ఆయన కళ్ళు, ముక్కు, చెవులు ఉన్న క్రీస్తు మనకు కనబడ్డాడు. మాతో మాట్లాడాడు, ఎన్నో మంచి మాటలు చెప్పాడు. ఒక పరిసయ్యుని ఇంటికి పిలిస్తే వెళ్ళాడు, ఎవరిని కాదనలేదు. మరి అత్తడితో ఏడుస్తూ పాదాలు కడిగి నా దగ్గర ఉన్నాడు. తర్వాత మరి మరియ మార్తల ఇంటికి వెళ్ళి ప్రేమతో ఉన్నాడు. మరి ఎక్కడో చెట్టు మీద ఉన్న జక్కయ్యతో సహవాసం చేయడానికి ఇష్టపడ్డాడు. ఒంటరిగా ఉన్న మరి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి ముట్టుకున్నాడు. సేనాదయం దగ్గరికి చేశాడు. ఎంత విలువైన సేవ చేశాడు, ఎంత సన్నిహితంగా సహవాసం ఇచ్చాడు మనకి. అయితే అసలైనటువంటి సహవాసము గురించి మరి అపోస్తుల గారు 2:42లో ఉంది. వారు అపోస్తుల బోధ ఎందు, సహవాసమందు, రొట్టె విరుచుట ఎందు, ప్రార్థనా వాక్యమందు ఎడతెగక ఉన్నారు. అప్పుడప్పుడు కాదు, ఎడతెగక ఉన్నారు. మరి భక్తి జీవితంలో ఎదగాలంటే ఈ నాలుగు చాలా అవసరం. సహవాసం గురించే మనం ఆలోచించుకుందాం. అయితే మంచి చెడు, ఆశీర్వాదము, శాపము ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మనం సామెతలు కూడా తెలుసుకుంటూ ఉంటాం. స్నేహితులు, బంధువులు, సంఘస్థులతో సహవాసం చేస్తూనే ఉంటాం. మంచి చెడుతో సహవాసము బైబిల్లో చాలా చక్కగా వివరించారు. జీవితం ఎలా బ్రతకాలో అనేది మనకి బైబిల్ కంటే చెప్పదగినటువంటి మరి ఇంత గొప్ప మరి పుస్తకం ఏ లోకంలో ఎక్కడ దొరకదు మనకి. యోబు 22:21 మూలవాక్యం, ఆయన యందు సహవాసం చేసిన ఎడల మీకు సమాధానము, మీకు మేలు కలుగును. రెండు మనకి లాభాలు కనిపిస్తున్నాయండి. శాంతి, మరి ఆ లోకం ఇవ్వలేని శాంతి ఇస్తుంది, మేలు చేస్తుంది. మరి ఎంతకన్నా ఏం కావాలంటే లోకంలో అనగా దేవునితో క్రీస్తు సహవాసం కావాలి. సహవాసం అంటే మంచి అనుబంధం, మరి అతి సన్నిహితంగా అనుభవించేటువంటి అనుభవమే కదా బైబిల్లో. మరి ఇటువంటి మూర్ఖులైన వాళ్ళైతే, సహవాసము యొక్క విలువ తెలియని వాళ్ళైతే మరి ఎన్నో రకాల మరి శిక్షకు గురవుతారు. మరి కయీను కూడా శిక్షకు గురయ్యాడు కదా. ఆ తర్వాత తన వంశీయులు లెమెకు కూడా శిక్షకు గురయ్యాడు 77 రెట్లు. కానీ మరి షేతు ఆదాముకు పుట్టిన షేతు ద్వారానే క్రీస్తు రాగలిగాడు కదా. ఆ దేవుడి యొక్క ఉద్దేశాలన్నీ ఎంత ఆశ్చర్యము. అయితే ద్రాక్షరసం పానం చేయవాళ్ళు మరి నోవాహు తాగాడు కదా, లోతు మరి వ్యర్థంగా ప్రవర్తించిన వాళ్ళందరూ నాశనమైపోయారు. కానీ నీతిగా బ్రతికిన అబ్రహాము, యాకోబు, మరి ఇస్సాకు వీళ్ళందరూ వర్ధిల్లారు. మన దేవునితో, జ్ఞానంతో, దేవునితో సహవాసం చేసిన వారే వర్ధిల్లారు కదా. సామెతలు 13:10 స్నానంతో సహవాసం చేస్తే మరి మనం వచ్చే లాభాలన్నీ ఒక్కొక్కటి చూసుకుందాం. మరి సహవాసంలో సమాధానం ఉంటుంది, మేలు ఉంటుంది. కానీ జ్ఞానంతో సహవాసం చేస్తే జ్ఞానవంతులు అయిపోతాం, జ్ఞానం లభిస్తుంది మనకి ఆయన సహవాసం వల్ల. మూర్ఖులతో సహవాసం చేస్తే ఏది పొందలేం, కాబట్టి మేలు పొందుతాం. మరి వాక్యంలో సత్సంబంధాలు కలిగి ఉండాలి. 1 కొరింథీ 1:9 మనం క్రీస్తు సహవాసం పిలిచిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి నమ్మదగిన దేవుని యొక్క సహవాసం మనకి ఇష్టంగా అందుకోవాలి. ఇంకొక చక్కటి మాట 1 యోహాను 1:7, అన్యోన్య సహవాసం గలవారమైతే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం వెలుగులు నడిచితే మనం అన్యోన్య సహవాసం గలవారమే ఉండి ఆ లాభాలు ఏంటంటే యేసు రక్తము మన పాపము నుండి పవిత్రులుగా చేస్తుంది. అందువల్ల మొదటిగా సమాధానము, జ్ఞానము, సహవాసంలో మరి అన్యోన్య సహవాసంలో పవిత్రులుగా అయ్యేటువంటి గొప్ప భాగ్యాన్ని మనం పొందగలుగుతాం. అయితే మన దేవుడు వెలుగు. మరి యోహాను 8:18 మరి లోకానికి వెలుగు, అది ఆయన వాక్యం వెల్లడవగానే వెలుగు కలుగుతుంది. మరి కుటుంబంతో స్తుతించి ఉన్నప్పుడు మనకి ఎన్నో విలువలు మనం పొందుకోగలం దేవుని నుండి. సామెత 22:24 మూర్ఖచిత్తంతో సహవాసం చేయొద్దన్నాడు. సహవాసము లోకంకి దూరంగా ఉంటే ఆత్మీయతలో దేవుని దగ్గరగా ఉండే స్థితి కలిగిస్తుంది, ప్రార్థనాపరులుగా మారుస్తుంది, మంచి విశ్వాసులుగా మారుస్తుంది. విశ్వాసం లేకుండా దేవుని సంతోష పెట్టలేము. దేవునితో సంబంధము, సహవాసం కలిగి ఉండాలి. పరలోకంతో దేవునితో, పరలోకంలో కూడా ఆయనతో సహవాసంతో ఉంటాం కదా, ఆయన స్వరూపంలోకి మార్చబడ్డాం. అప్పుడు మహిమ దేహంతో మనం ఆయన ఆరాధిస్తాం, ఆయన సహవాసాన్ని కోరుకుంటాం. మరి ఒక చక్కని తలంపు ఏంటంటే గెత్సెమనేలో ప్రార్థించినప్పుడు మరి మానవునిగానే ప్రార్థించాడు. ఆ గిన్నె నన్ను తొలగించమన్నాడంటే ఒక చక్కని ఆత్మీయ అర్థం ఉందండి. ఏంటి ఆ గిన్నె అదంటే మరి ఆ గతంలో ఉండేటువంటి భక్తులు సింహాల పోను ఎరైనను మరి ఏ చింత లేకుండా ఉన్నారు, చెరసాలైనా ధైర్యంగా వెళ్ళారు, అగ్ని అయినా వాళ్ళని ఏ రకంగా కూడా బీటులుగా వీరులుగా చేయలేదు. మరి ఆనాటి క్రైస్తవులు అలాగా ఉంటే ఇక్కడ ఈయన ప్రభు ఎందుకు గిన్నె తొలగించమన్నాడు అంటే ఆయన మరి అసెంబ్లీలో మరి ఆ గిన్నె దేవునితో సహవాసము దూరం అవుతుంది. ఆయనకు అన్నీ తెలుసు కదా, దేవునితో సహవాసం 3 గంటలు దూరం అవుతుంది. ఆ కొంచెం సహవాసం కూడా దేవునితో క్రీస్తు దూరం అవటం సహించలేక గిన్నె తొలగించమన్నాడటండి. ఎంత చక్కని అర్థం. అది చిరక ఇస్తే కూడా తీసుకోలే, అన్ని సహించుకున్నాడు. ఆ దినాల్లో జక్కయ్యను కూడా సహవాసంలో చూడగోరుకున్నాడు. ఇలా అందరి అనుభవాలు కూడా మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే శిష్యులతో ఎంతగా సహవాసం అయ్యి ప్రత్యేకించుకుని అంతా రోజంతా సేవ చేశాక వీళ్ళు ప్రశ్నలు అడుగుతూ ఉండేవాళ్ళు, నేను ఎందుకు మరి వాళ్ళని బాగు చేయలేకపోయాను. తర్వాత విత్తుబడి విత్తనం గురించి ప్రత్యేకంగా వాళ్ళని పిలిచి చెప్తూ వచ్చాడండి. నిజంగా మనతో కూడా ఈ రోజుల్లో ఆయన చెప్పగలడు, వాక్యం ద్వారా మాట్లాడగలడు, సహవాసం చేయగలడు. కుటుంబంతో మనం ముందు దేవునితో సహవాసులుగా ఉండాలి, పవిత్రత కాపాడుకోవాలి, కుటుంబంతో కూడా సహవాసం కలిగి ఉండాలి, సంఘంతో కూడా సహవాసం. ఈ మూడు విషయాల్లో బహు జాగ్రత్తగా సహవాసం చేసే వాళ్ళంగా ఉండాలి. మనం నమ్మకస్తులుగా పరిశుద్ధంగా ఉండాలంటే, జయ జీవితం జీవించాలంటే, పాపాన్ని జయించాలంటే, ఆర్థికంగా విడుదల కావాలంటే, మరి ఉద్యోగ సమస్యల్లో మనకి విడుదల కావాలంటే, లోకంలో అన్ని సమస్యలు విజేతలుగా ఉండాలంటే, మరి బైబిల్ వ్యక్తులు సామాన్యులే, వాళ్ళకి చదువు లేదు, మరి ఎంతో గొప్ప విజయాలు దేవునితో సహవాసంలో పొందుకున్నారు, ఆయనతో సంప్రదించి పొందుకున్నారు. అటువంటి సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే, సహవాసం కలిగి ఉంటే గొప్ప కార్యాలు చేయగలం. దేవునితో సరైన సహవాసం కలిగి ఉండటం వల్ల దేవుని చక్కటి మాట ఉందండి దానియేలులో, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన ఎరిగితే చాలు, ఆయనతో సహవాసం చేస్తే బలం కలుగుతుంది, గొప్ప కార్యాలు చేయగలం. సహవాసంలో అది సహవాసం అనే మాట గ్రీకు పదం అంటండి. ఆ దేవునితో అనుబంధం కలిగి ఉండటం, ఆ దేవునితో పంచుకోవడం, దేవునితో నడవటం, ఆయనకి అన్నీ తెలుసు. మరి సహవాసం అనే మాట గ్రీకు పదంలో అంటే క్రినోనియా అంటే క్లోజ్నెస్, సహవాసం అంటే క్రినోనియా అని అర్థమట, క్లోజ్నెస్ అనమాట ప్రభుతో. మరి చిన్ని పిల్లలు ప్రభు యొక్క పాలకి తల్లి ఎంత హత్తుకుంటాయండి. ఒక కొంచెం కుర్రాడు కొద్ది పెద్దడయ్యాక నీకు అమ్మ నేను పాలు ఇస్తాను, బిస్కెట్లు ఇస్తాను, నీకు భవనం ఇస్తాను, అన్నీ ఇస్తాను, నాతో వస్తావా అంటే నా ఏమి లేకపోయినా అమ్మే కావాలంటారు. అంతే కదండి. ప్రభువుగా మనకు కావాలని హత్తుకుని ఉండటం మనకు ఎంతో మేళ్ళు ఇస్తాయి. సృజించిన దేవుడు చాలు. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ చూపు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఎంత చక్కగా పాడుకుంటున్నాం. అన్నీ చాలు చాలు అంటున్నాం. యేసు చాలు అనే అనుభవం మనకి కావాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఆయన దేవుని మీద ఆధారపడి బ్రతకటం నేర్చుకోవాలి. మనం వెలుగుమయంగా జీవించాలి. చక్కటి వెలుగు గురించి ఒక మాట ఉందండి. వెలుగు ఫలములు మనం సహవాసం చేస్తే పొందుకుంటాం. అవేంటి తెలుసా? మంచితనము, నీతి, సత్యము గలవారే మరి వెలుగులో ఉంటారు. అంటే ఇవి మనం అవన్నీ మనలో ఉండాలి. న్యాయాధిపతులు 5:31లో ఆయన ప్రేమించి వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఫిలిప్పీ 2:16లో జీవవాక్యం చేత పట్టుకుని మరి జ్యోతుల్లాగా కనిపిస్తారని చెప్తాడు. మరి యెషయా 63లో జనముల్ని వెలుగుకు వస్తారు, రాజుల్ని ఉదయకాంతికి వస్తారు. యోబు 22:28లో నీ మార్గమును మరి ఆ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది అన్నారు అక్కడ. కీర్తనలు 97:11లో నీతిమంతుల కొరకట వెలుగును, యథార్థవంతుల కొరకు ఆనందము విత్తబడిందంట.
112:4లో యథార్థవంతులు జాగ్రత్తగా జీవిస్తే చీకట్లో వెలుగు పుడుతుందంటండి. ఎంత చక్కని వాగ్దానం ప్రభు మనకిచ్చాడు. ఆయన సంసోను ఆయనతో సహవాసం చేయకుండా, నీతిమంతులు జోలికి పోకుండా డెలీలాతో సహవాసం చేసి నష్టపడ్డాడు. మరి అదంటే ఫేస్బుక్ కాదు, ఫెయిత్ బుక్ అనే బైబిల్ని మనం ఆధారపడాలి కదండి. మరి ఒక్క గంటనే ఇక్కడ దేవునిలో గడపకపోతే నిత్యత్వం మనం ఎలా గడపగలము? నిత్యత్వంలో మనం గడపాలంటే మనం ఇవన్నీ గమనించుకోవాలి. మరి తిండి, శరీరము, సుఖాని కోసం మనం సహవాసం చేస్తూ అందరితో ఉంటున్నామా? 1 తిమోతిలో, 2 తిమోతిలో ఎన్నో చక్కటి మాటలు చెప్పారు, హెచ్చరికలు. క్రీస్తు సహవాసము, ఫ్యామిలీతో సహవాసము, సంఘంతో సహవాసం మర్చిపోరాదు. ఇంట్లో పిల్లలతో కూడా మనసు విప్పి ఫ్యామిలీతో మాట్లాడి సమయం గడపాలండి. భార్యతో భర్త, భర్త భార్య, బిడ్డల తల్లిదండ్రులతో మనసు విప్పి మాట్లాడుకుంటే వాళ్ళు ఎంతో ఆనందంగా గడుపుతారు. అబ్రహాము ఫ్యామిలీతో పిలిచాడు. యెహోషువను ఫ్యామిలీతో పిలిచినప్పుడు నేను నా ఇంటి వారిని సేవిస్తామన్నాడు. సంఘంతో సహవాసంతో బండపై కట్టబడిన జీవితంగా, ఇసుకపై పట్టి జీవితం కాదు, బండపై కట్టబడిన జీవితాలే మనకు కావాలి. దైవజనులకి మనకి సహనం కావాలి. మరి భక్తితో పరిశుద్ధులుగా జీవించే వారిగా నిర్ణయించుకుంటున్నామా? ప్రార్థనాపూర్వకంగా నిర్ణయించుకుని పరిశుద్ధులతో సహవాసం చేయడానికి ప్రోత్సహించుకుందాం. మరి యోబు 22:21 మళ్ళీ చెప్పుకుందాం. ఉన్నతమైన కోరదగింది, లోకంలో విజేతలుగా జీవించగలిగింది ఆయన సహవాసం వల్లే. దానివల్ల మనకు సమాధానం మేలు లభిస్తుందని పదే పదే చెప్పుకుందాం. సహవాసం మేలు, సమాధానము మనకిచ్చే దేవుడు మనకున్నాడు. ఆయన నమ్ముకుందాం, సహవాసం చేద్దాం. మోషే మరి అబ్రహాము, యాకోబు, యోసేపు అబ్రహాంతో ఎంతగానో సన్నిహితంగా సహవాసం చేశారు. మరి మోషే నిర్గమకాండంలో మరి ఎంతో చక్కగా ఈ చక్కని మాట ఉందండి. మరి దేవుడు ఎంత చక్కగా మాట్లాడాడో. సహవాసం చేయాలంటే ఎల్లప్పుడూ సరిచేసుకుంటూ నిర్దోషంగా ఉండాలి, ఇష్టమైన పాత్రగా ఉండాలి కదా. మరి ముఖాముఖిగా మోషేతో మాట్లాడాడు. ఎంత చక్కగా మా స్నేహితుడు మాట్లాడినట్టుగా మాట్లాడుకున్నాడు. సత్సంబంధాలు కలిగి ఉన్నాడు. అది దీవెనకరమైంది. మనిషి దుర్గుణాలు ఉంటే సహవాసంకు దూరం అయిపోతాం. మనసాక్షి నేరారోపణ చేసినప్పుడు మన తప్పులు మనం ఒప్పుకునే వాళ్ళగా ఉండాలి. విశ్వాసం లేకుండా ఎవ్వడూ దేవునికి ఇష్టడుగా ఉండకూడదు. ఈ సందర్భంలో దేవునికి ఇష్టంగా ఉండే వాళ్ళ గురించి కొద్దిగా చెప్పుకుందాం. విరిగినరిగిన హృదయం గల వారి ఇష్టలు. మరి కీర్తనలు 51:17 నీతి మంతులే ఆయనకి ఇష్టలు. లూకా 18లో ఉంది. సత్యవర్తనలు ఆయనకి ఇష్టలు. సామెతలు 12:22లో ఉంది. దేవుని గురించి జ్ఞానం కలవారి ఇష్టం. హోషియా 6:6లో ఉంది. సామెతలు 11:20లో యథార్థం గల మనసు గలవారి ఇష్టలు. హెబ్రీ 12:13లో ఉపకార ధర్మం చేయవాళ్ళే ఇష్టలు. దేవుడు తమకి ఇష్టలతో సహవాసం చేస్తాడు. మనం దేవునికి ఇష్టంగా ఉండే సహవాసంలో ఉంటే మనకి ఇవన్నీ దీవెనలు మనకు వస్తాయి అని మనకు అతి సన్నిహితంగా ఉంటాడు. అందువల్ల మన జీవితాలను ఎప్పుడు కూడా మరి సమయం సద్వినియోగం చేసుకుంటూ మరి మన దేవునితో అతి సన్నిహితంగా ఉండటానికి ఎప్పుడూ ఇష్టపడాలి. మోషేతో సీనాయి కొండ మీద ఉన్నప్పుడు ఆ దేవుడు సమయం చెప్పాడు. ఎంత చక్కగా చెప్పాడండి. ఆ ఉదయాన్నే రమ్మన్నాడు, ఉదయాన్నే అక్కడ రమ్మన్నాడు. ఆయన సన్నిధి నిర్దోషంగా అక్కడ నిర్దిష్టంగా టైం చెప్పాడు. కాబట్టి ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ మనం తెలుసుకుందాం. ఆయన సన్నిధిలో ఉదయకాలంలో ధ్యానించడం. దావీదు కూడా దేవా నా దేవుడవు నీవే, వేకువనే వెదుగు నిన్ను, నీ బలము ప్రభావం చూడవలనని నేను ఆశతో ఉన్నాను. ఆశతో కనిపెట్టాడు కీర్తనలు 63:1లో. అదే రీతిగా మోషే 34:2లో నిర్గమకాండంలో సీనాయి కొండ మీద యెహోవా సన్నిధిలో నిలిచి ఉండాలి. ఉదయము, సన్నిధి, నిలిచి ఉండుట, ఈ మూడు మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. సమయం కూడా చెప్పాడు. ఇసాక్ కూడా ఈవినింగ్ టైంలో ధ్యానించాడు. సహవాసంలో మనం ధ్యానిస్తాం. నిర్దోషంగా ఉండాలి, సమయం ఉదయంగా చూసుకోవాలి. స్థలం చూపించాడు. దేవుని కలుసుకునే స్థలం మనకు ఉండాలి. ఏకాంతంగానే అవ్వచ్చు, మందిరం అవ్వచ్చు, ఒక గది పెట్టుకుని ప్రార్థనా గది ఉండటం కొన్ని కుటుంబాలు ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైన స్థలం అండి. మరి సీనాయి కొండ శిఖరం వద్ద నిలబడాలి అంటే, సీనాయి కొండ అంటే ఆజ్ఞలు ఇచ్చిన కొండ కదండి. అందుకే వాక్య సమృద్ధి ఉంటుంది అన్నమాట. సీనాయి కొండ అంటే వాక్యలు పాటించాలని అర్థం అన్నమాట. అక్కడ నా సన్నిధిలో ఉండమన్నాడు. యాంత్రిక కాదు, హృదయపూర్వకంగా ఆయన చిత్తపూర్వకంగా మనం ఆ సన్నిధిలో గడపాలి. ఆయన సన్నిధిలోనే సంతోషాలు ఉన్నాయి. నిలిచి ఉండిటే ధైర్యం లభిస్తుంది. ఆయన సన్నిధిలో నిలిచి ఉండి సమయం గడుపుట ఎంతో అవసరం. సీనాయి కొండ మేఘంలో అక్కడ ఎక్కగా మేఘములో దిగాడు. చూసారా, మనం సీనాయి కొండ వాక్యాలతో ఎక్కితే, ఎక్కలేని కొండ ఎక్కితే మేఘం నుండి దిగి మనతో సహవాసం చేస్తాడు, దిగి వస్తాడు, మనతో ఉంటాడు, కృప చూపుతాడు, క్షమిస్తాడు, ప్రకటిస్తాడు, వాక్కు ఇస్తాడు, ఎక్కడ జరగని అద్భుతాలు జరిగిస్తాడు. ఇంత విలువైన అనుభవాలన్నీ మన సహవాసంలో ఉన్నాయని మనం గుర్తుపెట్టుకుందాం. చివరిగా సమయము ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేదాన్ని క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. సమయం అద్భుతమైన దేవుడిచ్చిన బహుమానమే. ఉచితంగా సమయాన్ని ఇచ్చాడు, అది ఉపయోగించుకోవాలి. ఈ ఒక భక్తుడు చెప్పాడు, సమయం సద్వినియోగం చేసే ఆటంకం చేసే ఏంటంట, చెడు సహవాసాలు, బ్యాడ్ ఫ్రెండ్షిప్స్, తర్వాత ఫోన్ ఎక్కువగా వాడుకోవడం అండి, టైం అంతా కన్జ్యూమ్ చేస్తుంది. ఇంటర్నెట్ కూడా మనం సమయం ఎక్కువగా ఉపయోగకరంగా వాడటం నేర్చుకోవాలి. తర్వాత ఒకప్పుడు సైతాను అంటాం కానండి, టీవీ కూడా మరి అది సరిగ్గా వాడుకుంటే అది ఉపయోగకరమే. మరి చెడు అలవాట్లకు బానిసలు అయిపోకూడదు, టైము వృధా చేయకూడదు. దురాశ వల్ల కూడా పాపానికి లోనవుతాం. సమయం సద్వినియోగం చేసుకోవాలి. అధిక నిద్ర, సోమరతనము, మరి సమయానికి లేవకపోవడం, అది కూడా మనకి ఆటంకమే. సమయం సద్వినియోగం చేసుకోవడానికి ఆటంకమే. కంప్యూటర్ వల్ల కూడా సమయం మనకి వృధా అవుతుంది కాబట్టి జాగ్రత్త పడాలి. అతి ముఖ్యమైనది గాసిప్, వ్యర్థ సంభాషణలు, మూడో వ్యక్తి గురించి మాట్లాడటం, వ్యర్థంగా టైం కాలం వృధా చేయడం మనకి ఆ దేవుని చిత్తంలో ఇష్టత కాదు. సోషల్ మీడియా సరిగ్గా వాడుకోవాలి. సోమరితనం ఇందాక చెప్పుకున్నాం, నిద్ర, మరి కూర్చుని కాలం గడపటం, ఊరికే తిని తాగి మరి టైం స్పెండ్ చేస్తూ ఉపయోగకరంగా రోజంతా గడిపితే అది దేవుని దృష్టిలో ఇష్టత కాదు. గొడవలకు దూరంగా ఉండాలి. మరి ఏ రకమైన వాగ్వాదాలకి గురి కాకూడదు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు. మాట్లాడినప్పుడు మౌనంగా ఉండి సహనంతో మరి ప్రభు మాటల్ని గుర్తుపెట్టుకుని మనం తగ్గించుకొని జీవించడానికి కూడా నేర్చుకోవాలి. ఈ రకంగా మనము ఈ రెండు అనుభవాలతోటి సమయం సద్వినియోగపరచుకోవడం మనం తెలుసుకుందాం. తర్వాత ఆయన సహవాసం, ఆయనతో పవిత్రంగా ఉండి సహవాసం కలిగి ఉండటంలో మేళ్ళు, తర్వాత కుటుంబ జీవితంలో మన సహవాసము, సంఘపరంగా సహవాసంతో మనం వర్ధిల్లుతూ మన నిత్యత్వంలో ఆయనతో గడపటానికి సమయం మనం సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.